మీరు చూస్తున్న ఈ వెరైటీ MTU-1290. ఇది దొడ్డి గింజ రకం. ఇది MTU 1010కి ప్రత్యామ్నాయమైన రకం. ఈ రకం రబీకి ఖరీఫ్కి అనుకూలమైన వెరైటీ. దీని ఈ నారు 15 రోజులు అయ్యింది. దీని జర్మినేషన్ కూడా బాగుంది. ఇది ఒక ఎకరాకి ఒక బ్యాగ్ సరిపోతుంది, 30 కిలోల బ్యాగు. దీని దుబ్బి శాతం మంచిగా ఉంటుంది, చీడపీడలను తట్టుకుంటుంది. యూరియా తగ్గించుకున్నట్లయితే పడేదాన్ని నివారించుకోవచ్చు. ఇది రైతుకి అన్ని రకాలుగా అనుకూలమైన వెరైటీ. 1010కి ప్రత్యామ్నాయం అంటే అది అధికంగా హైట్ పెరిగి పడిపోయే, వర్షాలకి గాలికి పడిపోయే గుణం ఉంటుంది. దీనికి 1290 కనుక యూరియాని తగు మాత్రంలో వాడుకున్నట్లయితే పడే గుణం దీనికి చాలా వరకు తక్కువగా ఉంటుంది. ఎరువుల యాజమాన్యం కూడా తక్కువగా వేయవచ్చు.